నమస్తే, maguva maguva కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు Mrs India -Telangana గా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించడం మాత్రమే కాదు, ఒక డాక్టర్గా తన వృత్తిపరంగా కూడా వృత్తికి న్యాయం చేస్తూ ఎంతోమంది అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వాళ్లకు కూడా తోడ్పాటును అందిస్తూ ఉన్నారు. అండ్ ఓల్డేజ్ హోమ్ని కూడా రన్ చేస్తూ ఉన్నారు. రూరల్ ఏరియాస్లో ఎక్కడైతే విష జ్వరాలు ఎక్కువగా ప్రబలుతూ ఉంటాయో, అసలు వైద్యం అనేది అందుబాటులో ఉండదు, అక్కడి దాకా వెళ్ళి వాళ్లకు ట్రీట్మెంట్ చేయడం కావచ్చు, అవేర్నెస్ క్రియేట్ చేయడం కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఒక మహిళగా తనకు తాను మంచి పేరు సంపాదించుకున్న Dr. Sravanthi Gadhiraju గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ఆమె ప్రయాణం ఎలా కొనసాగింది, ఆమె జర్నీలో ఆమె చేసిన సేవా కార్యక్రమాల్లో ఎన్ని ఆటుపోట్లు ఆమె చూశారు, ఎటువంటి బాధాకరమైన విషయాలు చూశారు, అవన్నీ కూడా ఆమెతో మాట్లాడి మనం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
యా, గుడ్.
ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, Mrs India -Telangana గా మీరున్నారు అండ్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉన్నారు. సో ఎలా అనిపిస్తోంది ఆ ఫీలింగ్ అనేది?
ఫీలింగ్ చెప్పాలంటే journey started as doctor. But ఇది సడెన్‌గా టర్న్ అనుకోవచ్చు నా లైఫ్‌లో.
ఓకే.
లైఫ్‌లో మలుపులు తిరిగినట్టు ఇదేంటో సడెన్‌గా తిరిగింది. అనుకోనిది. ఫీలింగ్ అంటే ప్రౌడ్ కంటే నాకు ఇదొక వరంలాగా అనుకుంటా. వరం, డ్రీమ్ కాదిది. ఇది నా డ్రీమ్ కాదు.
ఓకే.
కానీ అనుకోకుండా వచ్చిన ఒక గిఫ్ట్ ఇది. సో, ఈ జర్నీ ఇంకా హ్యాపీగా ఉంది.
ఓకే.
ఇది ఎలా ఎళ్తుందా? దీని ముందు నేను ఇంకా దీన్ని అంటే ఏదైనా వచ్చింది అనంటే దానివల్ల మనకి బాధ్యత పెరుగుద్ది. అందరూ చెప్పేదే.
అవును. తప్పకుండా.
సో, దానివల్ల బాధ్యత పెరిగింది కాబట్టి, సో, దీన్ని ఎంత మంచిగా సద్వినియోగం చేసుకోవాలి అనే దాని మీదే ఆలోచిస్తున్నా.
తప్పకుండా. అసలు మీ లైఫ్ జర్నీ ఏంటి దాన్ని తెలుసుకుంటే ఈ మలుపు ఎక్కడ స్టార్ట్ అయింది అనేది అప్పుడు మాట్లాడదాం. రైట్, అసలు మీరు ఎక్కడ పుట్టారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు?
నాది నేటివ్ ఆఫ్ నెల్లూరు.
ఓకే.
కోస్తా. కోస్తా అమ్మాయి, నెల్లూరు నెరజాణ ఇవన్నీ నాకున్న ట్యాగ్స్‌లో యాప్ట్‌గా సరిపోతాయి అంటారు.
Okay. Okay.
ఎందుకంటే నేను కొంచెం అలాగే ఉంటానేమో.
Okay.
Maybe అంటారు కదా! రాయలసీమ, తెలంగాణ అవి మట్టిలో, ఆ వాటర్‌లో ఉండే గ్రేట్‌నెస్ అంతే. మనం ఇంత డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాము అనంటే because of మన పుట్టుక అలాంటిది.
Okay. కరెక్ట్.
సో, మదర్ స్టాఫ్ నర్స్‌గా చేసేవాళ్ళు.
ఓకే.
హెడ్ నర్స్‌గా రిటైర్డ్ అయ్యారు.
హుహు.
డాడీ వచ్చి విజయ మిల్క్ డైరీలో మేనేజర్‌గా చేసేవాళ్ళు.
హుహు.
సో, నెల్లూరులో ప్రయాణం స్టార్ట్ అయితే యాజ్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ మమ్మీది. So, different different areas. Brought up అంతా విజయవాడ, గుంటూరు.
హుహు.
తర్వాత కొన్ని రోజులు వైజాగ్, కొన్ని రోజులు రాజమండ్రి, ఇలాగ అన్ని రకాలుగా తిరిగేవాళ్ళము.
హుహు.
సో, తర్వాత నెల్లూరులో మేజర్ సెటిల్మెంట్.
హుహు.
అక్కడి నుంచి చదువు అంతా కూడా విఆర్ కాలేజ్, ఫేమస్ కాలేజ్, పెద్ద పెద్ద వాళ్ళంతా చదువుకున్న కాలేజ్. అండ్ మేమున్నప్పుడే కొత్తగా కోచింగ్స్ అని స్టార్ట్ అయినాయి మెడిసిన్‌కి.
ఓకే. ఓకే.
కోరా అని ఫస్ట్ కోచింగ్ సెంటర్. అది నెల్లూరులోనే స్టార్ట్ అయింది.
ఓకే.
కోదండరామయ్య గారు, ఆయన అసలు మహానుభావుడు. అలాగ ఒక కోచింగ్ పెట్టి మెడిసిన్, ఇంజినీరింగ్ వాళ్ళకి స్టార్టింగ్ చేసింది అక్కడ. సో, నెల్లూరులోనే అక్కడే ఆయన చదువుకుంటూనే, అంటే నేనేమి టైం వేస్ట్ చేయనీయలేదు మా మదరు. జస్ట్ మిడిల్ క్లాస్ అమ్మ. అక్కడి నుంచి వాళ్ళిద్దరు స్ట్రగుల్. యాజ్ యూజువల్ వాళ్ళ ఒక పెద్ద ఫ్యామిలీ, ఒక 15 మంది డ్యాడీ సైడు, మా అమ్మ సైడ్ ఒక 15 మంది. సో, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళవి. ఎవరు సపోర్ట్ చేసే టైప్ కాదు. సో, జాబ్ చేస్తూనే అన్నయ్యని నన్ను చాలా కష్టపడి చదివించారు. గవర్నమెంట్ సీట్లే కొట్టాలి అనేది మాకు ఆప్షన్ లేదు. ఇంగ ప్రైవేట్ అనేది యెస్.
మిడిల్ క్లాస్ నుంచి వచ్చారు కాబట్టి అంత ఖర్చు భరించడం కూడా చాలా కష్టం.
ఆప్షన్ లేదు. కష్టము. అసలు అడగకూడదు. ఆ టైంలో అసలు అడిగే ఛాన్స్ కూడా లేదు. సో, వాళ్ళు చెప్పారు మెడికల్ చెయ్యి, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చదువుకుంటానంటే చదివిస్తాం. బట్ గవర్నమెంట్ సీట్ అయితేనే అన్నారు. సో, నేను కూడా ఆ ప్రెషర్ చేసేది ఏం లేదు. కష్టపడి చదివాను. గవర్నమెంట్ సీటే వచ్చింది. ఎస్‌వి మెడికల్ కాలేజ్ అప్పుడు, అంటే ఆ ఏరియాకప్పుడు ఎస్‌వి మెడికల్ కాలేజ్ మాకు లోకల్ ఏరియా లాగా.
Okay. Okay.
So, MBBS in SV medical college.
Okay.
So, దాంట్లో మా మదర్ గాని, ఫాదర్ గాని చాలా చాలా ఇద్దరు చిన్నప్పటి నుంచి. మా ఫాదర్ అయితే మా మదర్ డ్యూటీకెళ్ళినా మా ఫాదర్ అన్నీ చూసుకునేవాళ్ళు. నాకు జడలేసేది, స్నానాలు చేయించేది, వంట చేసేవాళ్ళు.
ఓకే.
అట్లా పేరెంట్స్ అలా ఉంటే మనం కూడా ఆ వాతావరణంలో పెరిగితే నిజంగానే ఆ ఎఫెక్ట్ అడుగుతారు కదా! మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని.
చాలా మంది జనరల్‌గా పేరెంటింగ్‌లో ఏముందిలే మదర్ ఒక్కళ్ళే చూసుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మదర్ ఒక్కళ్ళే చూసుకోవడం కాదు. పేరెంటింగ్ అంటే Father కూడా చూసుకోవాలి.
Yes. Exactly.
And ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ కూడా చూసుకుంటేనే అది Parenting అని.
Yes. Exactly. Yes. మన మీద ప్రభావం. ప్రతి మనిషి మీద ప్రభావము.
తప్పకుండా.
ఇల్లు, సమాజం అంటాం కదా! అంటే చుట్టుపక్కల ఉండేవాళ్ళు. మన బంధువులైతే ఏంటి, మన ఫ్రెండ్స్ అయితే చాలా నాకైతే బ్లెస్డ్ అనుకోవాలి.
హ్మ్.
నాకుండే మా ఫ్యామిలీ ఇప్పుడు మా అత్తలు, మా మామయ్యలు కానించి బాబాయిలు అందరూ చాలా మంచి ఫ్రెండ్లీ ఫ్యామిలీ.
హుహు.
వాళ్ళందరికీ నేనంటే ఒక అపురూపం. వాళ్ళ ఫ్యామిలీలో డాక్టర్, ఫస్ట్ డాక్టర్ నేను. సో, నా పేరు స్రవంతి అయినా శాంతమ్మ అంటారు. శాంతి అని పిలిచేది అందరూ శాంతమ్మ, శాంతమ్మ.
హుహుహు.
అలా ఉండాలి అని చాలా ఇష్టంగా పెంచుకున్నారు నన్ను. అంటే ఫస్ట్ నుంచి కొంచెం చురుగ్గా ఉంటే అలాగే ఉంటాం కదా!
ఆ!
అట్లా బంధువులు గాని, మంచి ఫ్రెండ్స్ గాని నా సర్కిల్. సో, నాకు ఫస్ట్ స్టెప్ అయితే మాత్రం మా ఫ్యామిలీ, మా ఫాదరు, మా మదర్. మా మదరు చాలా బోల్డ్.
ఓకే.
ఏదన్నా కూడా ఎళ్ళిపోవాలి, నేర్చుకోవాలి అనేది.
హ్మ్.
అసలు డాక్టర్ అవ్వాలి అన్న దానికి ఆమెనే నాకు ఇన్‌స్పిరేషన్ కూడా.
హుహుహు.
ఎవ్వరు చెప్పలేదు నాకు డాక్టర్ అవ్వాలి అని.
ఎందుకు మీ మదర్ డాక్టర్‌ని చేయాలనుకున్నారు? మీకు పర్టిక్యులర్ అంటూ ఏమైనా రీజన్ ఉండిందా?
హ్మ్. మా మదర్‌కి డాక్టర్ చేయాలని ఉందో లేదో తెలీదు గానీ, ఆవిడతోటి నైట్ డ్యూటీస్‌కెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
మామూలే కదా! పిల్లలు ఇంట్లో వదిలేసి ఎళ్ళలేరు కదా!
వెళ్ళలేరు.
డ్యాడీ జాబు.
అవును. అవును.
సో, అన్నయ్య డ్యాడీ దగ్గరుంటే నేను మమ్మీ దగ్గరుండాలి.
హ్మ్.
డ్యాడీ ఏదన్నా ఊరెళ్తే ఎవరి దగ్గర వదలలేరు కదా! సో, నైట్ డ్యూటీకెళ్ళిపోయేవాళ్ళం.
ఆ! హుహు.
సో, మమ్మీతో పాటు హాస్పిటల్‌కెళ్ళినప్పుడు చూశాననమాట. వైట్ కోట్ వేసుకొని కొంతమంది వెళ్తూ ఉండడం, వాళ్ళకి అందరూ దండాలు పెట్టుకోవడము, ఆ కాళ్ళకి ఆ టైంలో అయితే అందరు కాళ్ళకి దండాలు పెట్టుకోవడం, అది చాలా క్రేజీగా అనిపించింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఏంటిది వీళ్ళెవరో అంటే మామూలు హ్యూమన్ బీయింగ్స్ని అంత దేవుళ్ళలా చూడటం చాలా బాగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
మా మదర్ని అడిగితే అమ్మ అనింది, వీళ్ళు డాక్టర్స్ అమ్మ, దేవుళ్ళతో సమానం, దేవుడు వీళ్ళ రూపంలో వస్తాడు చూడు, ఆవిడకి ఈ ప్రాబ్లం వస్తే ఇలా అని.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న నాకు తెలిసి 3 years ఉంటాయి నాకు.
హ్మ్.
అప్పుడు చెప్పినప్పుడు అది మనసులో పడిపోయింది, ఇది డాక్టర్ అయిపోవాలి.
హ్మ్. యాస్ ఎ డాక్టర్‌గా మీరు సర్జన్‌గా అయ్యి, మీ ప్రయాణం అంతా సాగిస్తూ, మీ అమ్మగారి కల నెరవేరుస్తూ, మీ మీ కలైనా, మీ అమ్మగారి కలైనా నెరవేరుస్తూ మీరు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో, మీకు సేవ చేయాలి అని ఎప్పుడు అనిపించింది? ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు మీరు చేశారు. దాంట్లో ఎంతమంది పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. చెవిటి వాళ్ళని, నోరు మాట్లాడలేని వాళ్ళని, వాళ్ళకి ఎన్నో సర్జరీలు చేయించారు. అండ్ రూరల్ ఏరియాస్‌లో ఇవన్నీ కూడా రకరకాల సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఎప్పుడు స్టార్ట్ చేశారు? అసలు ఈ సేవ చేయాలి అనే దృక్పథం మీకు ఎప్పుడు అలవడింది?
ఇది యాక్చువల్‌గా ఇది కూడా మా మదర్ నుంచే. అమ్మకి హెల్పింగ్ నేచర్ బాగా చిన్నప్పటి నుంచి.
హ్మ్.
బాగా అనిపించేది. వాళ్ళ తృప్తిగా ఫీల్ అవుతారు ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు.
అవును.
మా అమ్మకి ఆ తృప్తి వాళ్ళకి చేశామని. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే ఒకళ్ళకి సహాయం చేయగలగడం అనేది ఎంత గొప్ప విషయం. సో, ఆమె చేస్తున్నప్పుడు నాకు ఫస్ట్ నుంచి మేబీ తనలాగే నాకు ఇంట్రెస్ట్ ఏమో, నేను కూడా కొంచెం కొంచెం ఎవరికైనా బుక్స్ ఇవ్వడము ఇలాంటివి చేసేదాన్ని.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నాది ఉన్న దాంట్లోనే పాకెట్ మనీలో.
హ్మ్.
అప్పుడు తెలియకుండానే చేసేదాన్ని. సో, అది అలాగే తీసుకురాగలిగానేమో.
హ్మ్.
నథింగ్ లైక్ ఇంటెన్షనల్‌గా ఇదేదో ఎప్పుడుకో ఏదో అన్నట్లు చేయలేదు.
హ్మ్.
అదేదో నా లైఫ్ జర్నీలో ఒక పార్ట్ లాగా వెళ్ళిపోయింది. అప్పుడు చిన్న చిన్నవి చేశాను నా ఫైనాన్షియల్ దాన్ని బట్టి. ఇంకా మెడిసిన్ వచ్చి నేను సంపాదించడం. మా మదర్ గవర్నమెంట్ జాబ్ చాలా ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
సో, నేను హౌస్ సర్జెన్సీ అవ్వంగానే గవర్నమెంట్ జాబ్‌లో అప్లికేషన్ వేయించింది. అదృష్టం నాకు వెంటనే జాబ్ వచ్చేసింది. సో, అప్పుడు నాది మంచిగా నా జాబు, నా కమాయి వచ్చేసింది కదా!
హుహు. ఓకే.
సో, అప్పుడు ప్రతీది అప్పుడే నుంచి అనుకున్నా.
హుహు.
40% ఎప్పుడు సేవకి వెళ్ళిపోతూనే ఉండాలి అని అప్పుడే డిసైడ్ అయిపోయా.
హ్మ్.
సో, అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది.
హుహుహు.
సో, ఇది లాంగ్ జర్నీ.
హ్మ్.
అంటే ఇప్పుడు మీడియా వచ్చింది కాబట్టి మనం చేస్తున్నది తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును. కరెక్ట్.
కానీ అప్పుడు మీడియా లేక ముందు నుంచి నా వర్క్స్ అయితే చాలా వరకు ఫ్రమ్ the beginning అక్కడ తిరుపతిలో, అక్కడ చంద్రగిరి అనే ప్లేస్‌లో చేశాను.
హ్మ్. హుహు.
అక్కడ కూడా వెళ్ళి రూరల్ ఏరియాస్‌లో వెళ్ళిపోయేదాన్ని. వెళ్ళి ఏ చిన్న క్యాంప్ ఉన్నా అటెండ్ అయిపోయేదాన్ని. ఏ చిన్న అవసరం ఉన్నా అక్కడ గ్రామ పంచాయతీ వాళ్ళు పిలిచేవాళ్ళు.
హుహు.
అమ్మ ఈ రోజు ఇక్కడ చూద్దాం ఒక 50 మందిని. అక్కడ కూడా చేసేదాన్ని అలాంటివి. అట్లా అట్లా చేసుకుంటూ వెళ్ళి అది ఎలాగంటే అది ఆ ఇంట్రెస్ట్ అలాగే వచ్చి వచ్చి నాకు నా ఇన్‌కమ్ పెరిగే కొద్దీ నేను ఇంకొంచెం ఎక్స్‌టెండ్ చేయగలిగాను.
ఓహ్! హ్మ్. హ్మ్.
అది రియల్‌గా అదృష్టం. ఎవరికి ఎంతమందికి దొరుకుతుంది అది.
అవును. సేవ చేయాలనుకున్నా, ఒకవేళ ఎవరికైనా సహాయం చేయాలనుకున్నా కూడా, మనం అక్కడి దాకా వెళ్ళి చేయలేని వాళ్ళు ఇలా అయినా చేయొచ్చు అనేది.
ఎగ్జాక్ట్‌లీ. ఏది అంతే. నాకు అవకాశం వచ్చింది. చాలా మందికి ఉంటుంది చేయాలని.
హ్మ్.
కానీ వాళ్ళకి ఆ సోర్స్ అవి దొరకదు.
అవును. అవును.
నాకు ఫస్ట్ నుంచి సోర్స్ దొరికినాయి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ చేసేటప్పుడు నా ఫ్రెండ్స్ కూడా నన్ను చూసి మోటివేట్ అవ్వడం. అది నాకు చాలా బాగా అనిపించిందనమాట.
హుహు.
సో, మన హ్యాండ్స్, నా 2 హ్యాండ్స్ కాస్త ఇంకొక 10 చేతులు కలిసినట్లు ఇంకొంచెం ఎక్స్‌టెండ్ అయిందది.
హ్మ్.
అలాగే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్‌కి మా మేడం, ఒక సీనియర్ మేడము, నేను ఇలా ఇస్తున్నాను మంత్లీ, నువ్వేమన్నా ఇస్తావా అంటే అట్లా స్టార్ట్ అయ్యేది.
హుహు. హ్మ్.
సో, ఇవన్నీ కూడా 15 ఏళ్ళు అంటే ఆ టైం నుంచి ఒక 15 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇవన్నీ స్టార్ట్ చేశాను.
15 ఇయర్స్ నుంచి మీరు ఓల్డ్ ఏజ్ హోమ్‌లో రన్ చేస్తున్నారా?
యెస్.
లేదంటే అక్కడున్న వాళ్ళకి మీరు
ఆ! వాళ్ళకన్నిటికి మెడికల్ ఇస్తాను. అలాగే ప్రొవిజన్స్ కూడా సప్లై చేస్తాను.
ఓకే. హుహుహు. ఓహ్!
అండ్ ఆ!
వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమొచ్చినా కూడా మీరే చూసుకుంటారు. హ్మ్.
చూసుకోవడము, అప్పుడప్పుడు వెళ్ళడము, ఏదన్నా అకేషన్స్ లైక్ బర్త్‌డేస్ అట్లాంటి వాటిలో వెళ్ళి వాళ్ళకేమన్నా ఫ్రిడ్జ్‌లు, టీవీలు.
హ్మ్. హ్మ్.
ఒక ఓల్డ్ ఏజ్ హోమ్‌లో అందరూ బ్లైండ్. సో, వాళ్ళకి ఫ్రిడ్జ్ ఇవ్వడము.
హ్మ్.
తర్వాత ఫ్యాన్స్, తర్వాత మొన్న ఒక దగ్గర కూలర్సు, వాళ్ళందరూ బెడ్ రిడెన్.
హుహుహు. హ్మ్. హ్మ్.
So, వాళ్ళు బెడ్ రిడెన్ వాళ్ళు సమ్మర్‌లో అసలు తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు.
okay. అవును.
సో, వాళ్ళందరికీ కూలర్స్.
కంప్లీట్‌గా బెడ్ మీదే ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది వాళ్ళకి.
హ్మ్. సో, ఒక్కొక్క రూమ్‌లో ఉంచాలి. అలా హైలీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కూలర్ ఇవ్వడము.
హుహు.
ఇలాగా ఫిజికల్‌గా అంటే మనం ఇవ్వడం కాకుండా ఇలా కొన్ని వస్తువులు కూడా ఇస్తే వాళ్ళకి కొంచెం యూజ్ ఉంటది అని చెప్పి పర్మనెంట్‌గా వాళ్ళకి ఏం కావాలి అని అడుగుతుంటా.
హ్మ్. హ్మ్.
లైక్ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఇవన్నీ ఇస్తే, ఒక అనాథాశ్రమంకెళ్ళాను.
హుహుహు.
వాటర్ బాలేదు అక్కడ.
హ్మ్.
డ్రింకింగ్ వాటర్ లేదు.
హుహు.
సో, ఒక ఆక్వాగార్డ్ పెట్టిచ్చేసా.
హ్మ్.
సో, ఒక సమస్య అంటే ఒక చిన్న పరిష్కారం.
అదే. అదే.
టెంపరరీగా అన్నం పెట్టడంతో పాటు ఇలాంటివి చేయడం మొదలెట్టా.
హ్మ్.
సో, లాంగ్ టర్మ్ వాళ్ళకి యూజ్ ఉండేటట్లు.
హ్మ్. ఓహ్!
అట్లా చేసుకుంటూ వచ్చాననమాట.
హుహుహు.
ఇది అట్లనే రూరల్ ఏరియాస్‌కెళ్ళి మెడికల్ క్యాంప్స్ పెట్టడము.
హ్మ్.
మెయిన్
ఎన్ని ఏరియాస్‌లలో ఇప్పటి వరకు మీరు మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది?
ఓహ్! మోర్ దెన్ ఒక 1000 పైన అయిపోయి ఉంటాయండి.
ఓహ్!
ఆల్‌మోస్ట్ 20 ఇయర్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఎన్‌జీఓస్ తోటి నేను వర్క్ చేస్తాను.
హుహు.
ఇప్పుడు స్వస్థ క్యాన్సర్ అని ఒకటి ఉంటుంది.
ఓకే. హ్మ్.
దానికి వన్ ఆఫ్ the డైరెక్టర్‌ని.
హుహుహు.
సో, వాళ్ళు మనకి అంటే ఆయన ఫౌండర్ ఉన్నారు చతుర్వేది గారని.
హ్మ్.
ఆయన మెయిన్ క్యాన్సర్ సర్విక్స్ మీద పోరాటం.
20 ఇయర్స్‌గా ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా క్యాంప్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అండ్ స్టిల్ ఇప్పటికీ కూడా డాక్టర్ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారని మీరు చెప్పడం జరిగింది. సో కొన్ని ఏరియాస్‌లో చూసుకున్నట్లయితే సో డాక్టర్ వస్తున్నారంటే పారిపోతున్న సందర్భాలు కూడా చూస్తూ ఉంటాం. అలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగాయా?
పారిపోతున్నారా? ఏంటి శ్వేత పారిపోతున్నారు? మేము ఎప్పుడైనా క్యాంప్ కండక్ట్ చేయాలంటే ఫస్ట్ ఎళ్లి ముందు కౌన్సెలింగ్ అండ్ ప్రచారం చేయాలి.
హ్మ్.
వాళ్ళతోటి మాట్లాడాలి. వాళ్ళకి ఫ్లో చార్ట్స్ చూపియాలి. వాళ్ళకి ఎల్‌ఈడీ ప్రొజెక్టర్స్ ఎయాలి. రారు క్యాంప్ అంటే.
ఓహ్!
ఫస్ట్ గ్రౌండ్ వర్క్ అన్నాను కదా! ఇదంతా చెయ్యాలి. వాళ్ళ గ్రామ పంచాయతీ సర్పంచులు వాళ్ళతో మాట్లాడాలి.
ఆహా!
రారు.
ఓకే.
అయ్యో! అసలు డాక్టర్ క్యాంప్ అంటే అడుగు పెట్టరు. సో, ముందంతా ఇదంతా చేస్తారు మా టీమెళ్ళి.
హుహుహు. హ్మ్.
ముందెళ్ళి టీవీల్లో క్యాన్సర్ అంటే ఏంటి? ఎందుకు ఈవిడ చనిపోయింది? ఈవిడతో క్యాన్సర్ వల్ల ఎందుకు పోరాడింది? ఈవిడ ఎందుకు చనిపోలేదు? ముందుగా ఎందుకు కనుక్కొని అంటే కనుక్కుంటే బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అబ్బా! పాంప్లెట్స్ పంచి ఎంత చేయాలనుకున్నారు.
హుహు.
నేను ఇలాగే ఒకసారి చాలా ఒక రిమోట్ ప్లేస్‌కెళ్ళాము.
హ్మ్.
ఆల్‌మోస్ట్ తాండాలాగా.
హుహు.
వాటిల్లో అక్కడ మనకు చూడ్డానికి కూడా చిన్న చిన్న రూమ్స్ ఏవో పాపం ఆయన ఏదో కష్టపడి ఒకటి ఏర్పాటు చేసేవాళ్ళు.
అవును. హ్మ్.
అలా మనం కింద నుంచి చూస్తుంటే ఒక ఆమె నన్ను తన్నింది భయానికి ఎక్కడెళ్ళి పడ్డా నేను.
హ్మ్.
<laughs> అది ఇంకా నాకు గుర్తు.
<laughs>
ఆమె పాపం తర్వాత వచ్చి నన్ను ఇట్లా హగ్ చేసుకొని, అమ్మ ఏమనుకోకమ్మా, బంగారు తల్లి ఏమనుకోకు, నేను కొట్టేశాను అంటే, ఆ పర్లేదులే అంటే భలే కొట్టింది అసలు.
బాధపడ్డట.
మంచి హెఫ్టీ పర్సనాలిటీ. అంటే ఆ స్పెక్యులం అన్ని ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తాం వెజైనాలో, అప్పుడే మనకి కనపడుద్ది సర్విక్స్.
ఆ! అవును. అవును.
అప్పటికి చాలా కౌన్సిలింగ్ ఇస్తాం, మనం ఇలా పెడతాము అవన్నీ ముందు వీడియోస్లో పెట్టి వాళ్ళకి చెప్తాము.
హ్మ్. హ్మ్.
సడన్గా చేయకూడదు ఏదన్నా, జస్ట్ ఇట్లా గిచ్చితేనే నొప్పి, మరి అలాంటి ఇంట్రడ్యూస్ చేయడం అంటే.
అవునవును. హ్మ్.
అప్పటికి చాలా కౌన్సిలింగ్ ఇచ్చాం, కానీ ఆవిడ పాపం వద్దు వద్దు అంటుంటే కూడా కౌన్సిలింగ్ ఇచ్చి చెక్కాం కదా, ఇక్కడ కొడితే అక్కడ వెళ్ళి పడ్డా.
హ్మ్.
<chuckles> సో అలాంటి వెళ్ళిపోతారు, తిడతారు కొంతమంది, మళ్ళీ వస్తారు మధ్యాహ్నానికి.
<laughs> హ్మ్. ఓకే. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు మీకు బాధ అనిపిస్తుందా? ఎప్పుడైనా అనిపిస్తుందా? ఎందుకిప్పుడు సేవ అంటే నా దగ్గరకొచ్చి ఎవరైనా అడిగితే నేను చేసినా గాని పర్వాలేదు గానీ, ఇన్ని వాళ్ళతో మాటలు పడి, వాళ్ళతో తన్నించుకొని, ఇన్ని ఇంకా నేను చేయాల్సిన అవసరం ఉందా? నాకెందుకు అని అనిపిస్తదా ఎప్పుడైనా?
ఎప్పుడు అనిపిలా, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళ అమాయకత్వం కదా అది. ఇంకా మనం కాకపోతే ఇప్పుడు మనమే చేయకపోతే మనకు తెలుసు, మనం చదువుకున్నాము, మనకు కష్టం తెలుసు.
తెలీదని. హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలియని అమాయకులు, వాళ్ళని మనం వాళ్ళ మీద కోప్పడితే కాదు, వాళ్ళని ఇంకా ప్రేమించాలి, ఇంకా వెళ్ళి చెయ్యాలి అనిపించింది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చూడు, మనం ఇండియాలో పుట్టి మనం మన భారతదేశానికి మనం ఏదో ఒకటి కదా, మనం ఇప్పుడు మహేష్ బాబు గారు అన్నట్టు ఏదో ఒకటి చేయకపోతే ఎట్లా లావైపోతాం కదా <chuckles> అని నాకు ఇంకా అప్పుడు అది జరిగాక ఇంకా ఎక్కువ అనిపించింది.
అవును. లేకపోతే లావైపోతా. ఓకే.
ఓకే, ఇంకా ఎక్స్టెండ్ చేయాలి. So these are the incidents.
హుహుహు.
అంటే ఇంత భయపడుతున్నారు కాబట్టే క్యాన్సర్స్ అట్లా, నా భయాన్ని పోగొట్టాలి.
పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నారు కదా! డెఫ్ అండ్ డమ్ పిల్లల్ని. వాళ్ళని అడాప్ట్ చేసుకోవాలని మీకెందుకు అనిపించింది? ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా పెట్టడం జరిగింది. ఓల్డ్ ఏజ్ హోమ్‌లో మీరు ఎంతో ప్రేమగా చూసుకున్న వాళ్ళు ఏదో ఒక సమయంలో మిమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోతారు. అది మీరు తీసుకోగలుగుతున్నారా?
అంటే చాలా బాధేస్తుంది, ఏడుస్తాము, కానీ తప్పదు.
హ్మ్.
లైఫ్ సైకిల్ కదా, లైఫ్ సైకిల్. ఇంకా బాధపడతాము అని చెప్పి మనం ఆపకూడదు ఏది.
హ్మ్.
వాళ్ళ ఉన్నంతలో హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు ఇప్పుడు ఎవరు లేని వాళ్ళు ఒక పక్క ఉంటే, అందరూ ఉండి వదిలేసిన వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
సో వాళ్ళకి ఉన్నన్ని రోజులు హ్యాపీనెస్ ఇస్తున్నా కదా, నేను వెళ్తే ఎంత హాయిగా అట్లా నన్ను హగ్ చేసుకొని మాట్లాడతారు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
అమ్మా ఎలా ఉన్నావు, వచ్చావు కదా, నువ్వు వచ్చావు, నా బర్త్డే అంటే వాళ్ళు మంచిగా నన్ను బ్లెస్ చేయడము. సో వాళ్ళకి ఆ రోజు ఒక హ్యాపీనెస్, వన్ డే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో బ్రతికినంత కాలమైనా హ్యాపీగా ఉండాలి. ఇలాగే ఈ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళ లైఫ్ నిలబడుద్ది.
ఎంతమందిని అడాప్ట్ చేసుకున్నారు మేడం?
ఇప్పటి వరకు 6.
అందరూ డెఫ్ అండ్ డమ్మేనా?
నలుగురు డెఫ్ అండ్ డమ్, ఒక గర్ల్ చైల్డ్.
ఓకే. హుహు.
ఇప్పుడు రీసెంట్గా ఇంకో ఇద్దరు గర్ల్ చైల్డ్, రాధాకృష్ణ ఆశ్రమం అని ఒకటి ఉంది, అక్కడి నుంచి ఇంకో ఇద్దరు ఆడపిల్లల్ని.
ఓకే. హుహుహు. అంటే వాళ్ళు అక్కడే ఉంటారు.
ఎస్,
అక్కడే ఉంటారు. కానీ వాళ్ళకి కావాల్సినవన్నీ మీరు ప్రొవైడ్
మనం తీసుకురావడానికి ఉండదు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు డెఫ్ అండ్ డమ్ అనుకోండి, వాళ్ళు ఆ లొకాలిటీలోనే పెరగాలంటే వాళ్ళ కమ్యూనిటీ, వాళ్ళ స్కూల్స్, వాళ్ళ కమ్యూనికేషన్, అట్లాంటి వాళ్ళు ఉంటేనే వాళ్ళకి యూస్ఫుల్.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో అక్కడే చదువుకొని వాళ్ళకి అక్కడ జాబ్స్ కూడా, వాళ్ళు చక్కగా జాబ్స్ కూడా చేస్తారు.
అండ్ కొంతమందికి కాక్లియర్ ఇంప్లాంట్స్ అని సర్జరీ చేస్తే వాళ్ళు వినడం స్టార్ట్ చేస్తే వాళ్ళు నార్మల్గా మాట్లాడేస్తారు ఇంకా. సో నార్మల్ పిల్లలు అయిపోతారు వాళ్ళు. సో అలాగా మనం ఆ లొకాలిటీలోనే చేయాలి ఏం చేసినా, లేకపోతే బెనిఫిట్ ఉండదు. మన దగ్గరకు వచ్చి వాళ్ళు ఇక్కడ నేర్చుకోవడం అంటే కుదరదు. వాళ్ళకి ఆ స్కూల్స్, ఆ ట్రైనింగ్, ఆ టీచర్స్ కావాలి.
వాళ్ళు ఎంత సెక్యూర్డ్గా అక్కడ ఉంటున్నారు అండ్ వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ మీరు అబ్జర్వేషన్ చేశారు? అండ్ మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది, ఒక్క సర్జరీ చేస్తే తను వినడం వల్ల మాట్లాడగలుగుతున్నాడు అని. సో అలా చేయడం వల్ల మాట్లాడగలిగే వాళ్ళు ఉంటారు అంటే సర్జరీ వల్ల సాధ్యం అవుతుందా వాళ్ళకి?
ఇప్పుడు డెఫ్ అండ్ డమ్లో వాళ్ళు డెఫ్ వల్ల డమ్ అంటే వినలేక మాట్లాడలేరు, వినపడదు కాబట్టి మాట్లాడలేరు. సో మనం ఇది కానీ క్లియర్ చేసామంటే వినపడడం స్టార్ట్ చేస్తే మాటలు నేర్చేసుకుంటారు. ఆ కాక్లియర్ అని ఉంటుంది అనమాట లోపల చెవులో, దానికి సర్జరీస్ చేస్తాం. అవి చేసేసాక వాళ్ళు నార్మల్ గా మాట్లాడేసుకుని వాళ్ళ తర్వాత ఇక్కడ ఉండరు, నార్మల్ స్కూల్స్ కి వాళ్ళకి వెళ్ళిపోతారు.
వాళ్ళు సపరేట్, ఇంకా
నార్మల్ నార్మల్ చైల్డ్ లా వెళ్ళిపోతారు.
నార్మల్ చైల్డ్
చాలా సక్సెస్ఫుల్ ఉంటాయి అవన్నీ కూడా.
Mrs India -Telangana crown ఎలా వచ్చింది మీకు? అసలు ఆ రూట్కి ఎలా వెళ్ళారు? అదేం జరిగింది అక్కడ? ఏదో ట్విస్ట్ అయింది అని అన్నారు కదా.
అసలు నా థాట్స్ లో లేదు. కొన్ని డ్రీమ్స్ అంటాం కదా మనం అనుకుంటాం, నా డ్రీమ్ ఇది, నా డ్రీమ్ ఇది అని. నా డ్రీమ్ అయితే మెడిసినే.
ఓకే.
నాకు ఇష్టం అంటే నేను మల్టీ టాస్కింగ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా ఇష్టం అంటే నేను గార్డెనింగ్ చేస్తాను, పెయింటింగ్ చేస్తాను, ఒకేసారి చాలా పనులు చేస్తుంటా. డాక్టర్ చేస్తే ఇంకా అసలు ఏమి చేయలేము అన్నట్లు ఉంటారు. అట్లా కాదు, నాకేంటంటే ఏకీ లైఫ్, లైఫ్లో అన్ని చేసేయాలని ఉంటుంది. ఇప్పుడు మిస్సెస్ ఇండియా, మిస్సెస్ హైదరాబాద్ వాళ్ళ కన్నంత ఉంటుంది అనేది అక్కడికి వెళ్ళాక అనుకున్నా. నేను అదేదో ఊరికినే 4 క్వశ్చన్లు అడుగుతారు కనిపించేసి వద్దాం అనుకున్నా. నేనేదో టైటిల్ విన్నర్ అవుతాను అని కూడా నేను అసలు అనుకోలే.
ఓకే.
ఊరికే అక్కడికి వెళ్ళి చూస్తే ఆడిషన్స్, వారిని ఇదేంట్రా బాబు అనుకుంటే ఫస్ట్ ఫేజు, సెకండ్ ఫేజు వాటిల్లో ఫిల్టర్ అవుతున్నారు.
ఓకే. యాహ్! హుహు.
బాబా అసలు ఏమి అంటే వాళ్ళకు మిస్కి మిస్సెస్కి ఏమి తగ్గేదలే అన్నట్లు చేస్తున్నారనమాట. అంత టఫ్ కాంపిటీషన్.
ఓహ్! హుహుహు.
సో ఓకే వెళ్తుంది వెళ్తుంది. 6 months Mrs తెలంగాణలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్లు, ఆన్లైన్ టాస్క్లు, ఆఫ్లైన్ టాస్క్లు, పాప ఫ్యామిలీ సపోర్టు, హస్బెండ్ సపోర్ట్ ఇన్ని అడుగుతున్నారు.
okay. హ్మ్. హుహు. ఓకే.
కానీ ఎంత బాగా అనిపించిందో, ప్రొఫెషనలిజం అనిపించింది దాంట్లో, అది నచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఒక ఉమెన్ ఇంకా ఏం చేయగలదు అనేది నేను దాంట్లో చూపించగలిగా. సో రీల్స్ చేశాను.
హుహుహు.
నాకు రీల్స్ పెద్దగా అంటే సినిమా వైపు లేదు కాబట్టి రీల్స్ చేయడం ఒక సరదా.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటా పోతే అసలు ఆ రోజు టైటిల్ విన్నరు నా పేరు వింటే అసలు అలా ఎగిరిపోయినట్లు అనిపించింది నాకైతే.
<laughs> ఎందుకంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్ కాబట్టి.
జస్ట్ అలా ఫ్లై అయ్యాను. అన్ఎక్స్పెక్టెడ్. ఆ number this is my lucky number అని ఆయన అనౌన్స్ చేస్తుంటే C7.
ఆయన లక్కీ నెంబర్ అని అంటే అస్సలు నేనా కళ నిజమా అన్నంత అనిపించింది. అంటే డ్రీమ్ కమ్ ట్రూ కాదు అసలు, ఇదైనా కళేమో.
ఓకే.
సడన్గా ఆ రోజు అయితే నిజంగా నేను మర్చిపోలేని రోజు ఆ రోజు. అట్లా పరిగెత్తుకుంటా స్టేజ్కి వెళ్ళిపోయి ఆర్గనైజర్స్ని ఇట్లా పట్టుకొని నాకే నా వచ్చింది అని అడిగి చాలా బాగా అనిపించింది. అది అయిన తర్వాత ఓకే మిసెస్ ఇండియా నెక్స్ట్ ఇంకా ఫిక్స్ అయిపోయా, వెళ్ళిపోవాలి మిసెస్ ఇండియాకి. తెలంగాణ టైటిల్ విన్నర్ కదా, అది కూడా చూసేద్దాము.
ఓకే.
కానీ ఎందుకు వెళ్ళాను అనే దానికి ఒక క్వశ్చన్ వేసుకుంటే, ఎప్పుడైనా ఫస్ట్ నేను ఏ పని చేసినా నేను ఎందుకు చేస్తున్నాను అని అడుగుతా. నేను ఊరికినే చేయను ఏది. ఇప్పుడు ఏ పని చేసినా దానికి ఒకటి. సో నన్ను నేను క్వశ్చన్ అంటే దీన్ని వెళ్తున్నాను బాగానే ఉంది, దీనివల్ల నాకు ఏంటి?
దీనివల్ల ఉపయోగం ఏంటి, యూజ్ ఏంటి?
ఎస్. అప్పుడు నాకు ఏమనిపించింది అంటే how to use this crown. ఈ క్రౌన్కి ఒక మర్యాద చేసి ఊరికి అక్కడ పెట్టుకోవడం కాదు కదా.
అవునవును.
అంటే అప్పుడు ఏమనిపించింది, సో I'm doing నాదంతా సేవనే ఫస్ట్ నుంచి. నేను పర్ఫెక్ట్ ఉండాలి, ఎథిక్స్ నా ప్రొఫెషన్లో ఎథిక్స్ పాటించాలి. నేను అన్నెసెసరీ సిజేరియన్లు, అన్నెసెసరీ హిస్టెక్టమీలు గొంతు కోసిన చేయను.
ఇంత చేస్తూ మీ ఫ్యామిలీకి టైం ఇవ్వగలుగుతున్నారా? మీకు ఎంతమంది మీ ఫ్యామిలీలో?
మా హస్బెండ్ ఆంకాలజిస్ట్, రేడియేషన్ ఆంకాలజిస్ట్ రామకృష్ణ, నా క్లాస్మేట్.
ఓకే.
అరేంజ్డ్ మ్యారేజే, మా క్లాస్మేట్. అంటే చాలా చాలా మంచివాడు. మగవాళ్ళల్లో మంచివాళ్ళల్లో మా ఆయన ఒక మంచివాడు.
ఓకే. ఓకే.
ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడో. లిబర్టీ. ఇప్పుడు నేను ఇన్ని అచీవ్ చేశాను అంటే నాకు అంత లిబర్టీ, నా పేరెంట్స్ ఎంత సపోర్ట్ చేశారో తను కూడా అట్లా. నేను ఏది చేసినా కూడా ఎస్ నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యాలి అనేవాడు. కానీ ఏ రోజు ఎందుకు ఇది చేస్తున్నావు, అవసరమా అని ఒక్కసారి కూడా అడగలేదు పాపం.
ఓకే.
మంచోడు, చాలా మంచోడు.
<laughs>
సో నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు.
ఓ.
సో పిల్లలు కూడా చాలా చాలా అంటే చాలా సపోర్టింగ్ ఫ్యామిలీ, దేవుడి దయ అనుకోవాలి. సో వీళ్ళకి కంపల్సరీ నేను టైం ఇస్తా. నాకు తెలీదు మరి 24 అవర్స్ అందరికి ఎందుకు సరిపోదో, నాకు చాలా మిగిలిపోతుంటుంది ఇన్ని చేసినా కూడా. సో ఫ్యామిలీని అసలు నెగ్లెక్ట్ చేసే సమస్యే లేదు. సో పిల్లలకి కావాల్సింది ఇంట్లో అంతా. ఇప్పుడు మా ఫాదర్ మదర్ మాతోటే ఉంటారు. సో మా మదర్ రీసెంట్గా చనిపోయారు, మా డాడీ మాతోటే ఉంటారు. సో అంత మొత్తం నేను మా ఇల్లు చూస్తే ఇట్లా కడిగిన ఇదిలా ఉంటుందన్నమాట, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. గార్డెనింగ్, నాకు కుక్కలు, డాగ్స్ అంటే అనిమల్స్ అంటే చాలా ఇష్టం.
ఇన్ని చేసుకుంటున్నారు మీరు, కానీ ఒక మగువగా ఉండి తన కోసం తను చేసుకోవాలి అనుకున్నా కూడా నేను చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను అని అనుకుని అక్కడితోనే ఆగిపోతూ ఉంటారు చాలామంది. కేవలం ఫ్యామిలీకే, పిల్లలకే, వాళ్ళకి, అంతా వేరే వాళ్ళకి, తనకంటూ తను చేసుకోవడానికి చాలామంది సోర్సెస్ మరి కనిపించకనా లేకపోతే తెలియకనా ఏమో అక్కడే ఆగిపోతూ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనము ఆగద్దు. ఏంటంటే మైల్, ఇప్పుడు మనం మహేష్ బాబు గారు ఒక సినిమాలో చెప్పారు, aim for 12th mile, if your goal is 11th aim for 12th mile అనద్దు.
correct.
మీరు మనకి ఏంటంటే 50 ఏళ్ళు వచ్చినాయి ఇంక నేనేం చేస్తాను, ముసల్దాని అయిపోయాను కాదు. ఇప్పుడు మీరు చూస్తుంటారు 90 ఇయర్స్లో కూడా పట్టభద్రులు అవుతున్నారు, 100 ఇయర్స్లో కూడా చదువుకుంటున్నారు.
అవును.
So there is no age limit. చనిపోయే వరకు మనం చేద్దాం అంతే. మీరు ఇప్పుడు ఫెయిల్ అయినా నెక్స్ట్ మళ్ళీ గెలుస్తారు.
కంపల్సరీ గెలుస్తాం. దేవుడు మీకు చెప్తున్నాడు, నువ్వు ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి అంటున్నాడు. సో ఎక్కడ నిరాశ పడద్దు, ఎక్కడ మీరు గివ్ అప్ చేయొద్దు, గెలిచి తీరుతారు. మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి, ఏదో ఒక రోజు మీద అవుతుంది. Every person will have their day, అంతే. నీ రోజు నీకు ఉంటుంది అనేది నమ్మకం ఉంటే గెలిచి తీరుతారు. సో నేను సిన్సియర్గా నేనేమనుకున్నాను అంటే, నేనైతే అనుకున్నది సాధించుకుంటూ పోతున్నాను. మేబీ డిలే రావడం లేట్ అవుతుంది కాబట్టి రావడం తథ్యం. ఓకే, సో మీకు కూడా గెలుపు కంపల్సరీ వస్తుంది. బట్ మీరు మీ మీద నమ్మకం పెట్టుకోండి ఫస్ట్. ఎవరి మీద ఎవరిని నమ్మద్దు. వాళ్ళు నాకు చేయలేదు, వీళ్ళు చూడు ఎలా చేశారు, వాడు నన్ను మోసం చేశాడు, అక్కర్లేదు. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి, మీకు మీరు ఏం చేసుకోవాలో చూసుకోండి. సో కంపల్సరీ గెలిచి తీరుతారు, మిమ్మల్ని మీరు నమ్మండి. నాదైతే అంతే, నేను నన్ను నమ్ముతాను, మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా హెల్ప్ చేస్తున్నారు, వస్తుంది Positive vibes.
అవును అవును.
నేను పాజిటివ్గా ఉంటే నా దగ్గర పిల్లలు లేని వాళ్ళు కూడా చెప్తాను, వాళ్ళు వచ్చి నీకు పిల్లలు లేరు కదా గేలి చేస్తున్నారంటే వదిలేసేయి వాళ్ళందరినీ, వాళ్ళ నెగిటివ్స్ని రానియద్దు. నాకు పిల్లలు అవుతారు అని నువ్వు సిన్సియర్గా అనుకో. టచ్ వుడ్, నాకు 90% అంటే 100లో 90 మంది ప్రెగ్నెంట్స్ అవుతున్నారు కేవలం ఆలోచన విధానం మారంగానే.
మారడం వల్ల.
సో మీ ఆలోచన విధానమే మోర్ ఇంపార్టెంట్. సో మీ ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్గా ఉంచండి, నెగిటివ్ని రానియద్దు, గెలిచి తీరతారు, మీరు అనుకున్నది సాధిస్తారు.
ఓకే Sravanthi గారు, మీలా సేవా కార్యక్రమాలు చేసే మీ కార్యక్రమాలతో పాటు ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలని అండ్ మీ లైఫ్లో కూడా మీరు చేయాలనుకున్న ప్రతి గోల్ని సాధించాలని hmtv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Thank you so much అండి. Thank you.
Thank you for the wonderful opportunity. I'm very very happy ఈరోజు ఇక్కడ ఇంత బాగా నా వ్యూస్ని, నా మనసులో అవి చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
So చూసారు కదండి, ఇది వాళ్ళ maguva maguva కార్యక్రమం. మరో maguva maguva కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.